మనస్సాక్షి చచ్చిపోయినప్పుడు ఇక నువ్వు దానికి లోబడవు. కనీసం తప్పు చేస్తున్నావన్న సంగతి కూడా మీకు తెలియదు. కాలు బాగా మొద్దుబారింది అనుకున్నాం, చెప్పులు లేకుండా తిరిగి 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 కాలు బాగా మొద్దుబారింది అనుకున్నాం. అయితే చిన్న చిన్న ముళ్ళు గుచ్చుకున్న అంత స్పర్శ ఏమీ తెలియదు. పెద్ద ముళ్ళు గుచ్చుకున్నప్పుడు అప్పుడు తెలిసింది బాధ. అట్లాగే నీ మనసు మొద్దుబారినప్పుడు, నీ ఆత్మ చచ్చిపోయినప్పుడు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని పాపాలు చేసినా కూడా భయం ఉండదు, ఏడుపు రాదు, బాధ కూడా ఉండదు. ఇక చివరికి ప్రాణాపాయ స్థితి వస్తాం, పెద్ద ముళ్ళు గుచ్చుకుంటుంది. అప్పుడు గుర్తొస్తారు ఎవరికి? దేవుడు గుర్తొస్తాడు. అప్పుడు ఫోన్ చేసి, ఫాదర్ గారండి మరణావస్థలో ఉన్నానండి, నా కోసం ప్రార్థన. కానీ ఆ స్థితికి నువ్వు చేరకుండా ఉండాలంటే